సూర్యోస్మి. సూర్య కుటుంబ సభ్యులందరికీ సూర్యనారాయణమూర్తి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. దేశానికి ధర్మానికి విఘాతం ఏర్పడినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఆ శ్రీమన్నారాయణ్ణి సూర్యనారాయణుడి రూపంలో ధ్యానించడం ద్వారా మనకున్నటువంటి పరిస్థితులను మార్చుకోవడానికి మనమందరం కూడా సంఘటితమై చేస్తున్నటువంటి పారాయణం ఆదిత్య హృదయం. మనం చేసినటువంటి ఆదిత్య హృదయ పారాయణం మన జీవితాల్ని తరింపచేస్తూ మనతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా లబ్ధిని చేకూరుస్తుంది అనడం అతిశయోక్తి కాదు. అందుకని అందరం కూడా ఆదిత్య హృదయాన్ని మరింతగా పారాయణం చేద్దాం. ఈ కలియుగంలో మనం అనుభవిస్తున్నటువంటి కష్టాల నుంచి విముక్తులం అవుదాం. అందరం కూడా ఈ వీడియోని వీలైనంతగా ప్రతిరోజు వింటూ ఆదిత్య హృదయం నేర్చుకోండి. రాని వాళ్ళు, వచ్చిన వాళ్ళు చూస్తూ పారాయణం చేయండి. 10 మందికి ఈ విషయాన్ని షేర్ చేయండి. ఓ ధ్యేయः సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయ వపుద్ర శంఖచక్రః తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతై చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య భవిద్రామం అగస్త్యో భగవాన్ ఋషిః రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం येन సర్వ నరీన్ వత్స సమరే విజయస్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయ్యం పరమం శివం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం శోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. సర్వదేవాత్మకో హేష తేజస్వీ రశ్మిభావనః ఏష దేవాసురగణానాన్ లోకాన్ పాతి గభస్తిభిః. ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కంద ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యజుః సోమోహ పాంపతిః పితరో వసవः సాధ్య హస్వినౌ మరుతో మనుః వాయుర్వహ్ని ప్రజా ప్రాణ ఋతుకర్త ప్రభాకరః ఆదిత్యः సవితా సూర్యः ఖగः పూషా గభస్తిమాన్ సువర్ణ సదృశో భాను స్వర్ణరేతా దివాకరः హరిరస్వ సహస్రార్చి సప్త సప్తిర్మరీచిమాన్ తిమిరోన్మదన శంభు స్వష్ట మార్తాండ అంశుమాన్ హిరణ్యగర్భ శిశిరస్తపనో భాస్కరో రవిః అగ్నిగర్భో అదితే పుత్ర శంఖ శిశిరనాశనః వ్యోమనది ఋగ్యజుస్సామపారగः గణవృష్టి అపాం మిత్రో వింధ్యవీధి ప్లవంగమః ఆతపి మండలి మృత్యుః పింగళ సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజ రక్త సర్వభవోద్భవః నక్షత్రగ్రహ తారాణామధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వీ ద్వాదశాత్మా నమోస్తుతే. నమః పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమః జ్యోతిర్గణాం పతయే ధినాధిపతయే నమః. జయాయ జయ భద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమ సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమః ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయ మితాత్మనే కృతఘ్నఘ్నాయ దేవాయ పతయే నమః. తప్తచామీకరాభాయ వహ్నయే విశ్వకర్మణే నమస్తమో వినిఘ్నాయ రుచయే లోకసాక్షినే. నాశయత్యేష వైభూతం తదేవ సృజతి ప్రభుః. పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిః. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితః. ఏష చైవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణానాం వేదాశ్చ క్రతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ. యాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవిః ప్రభుః. येन మాపచ్చు కృచ్చేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుష కశ్చిన్న వసీదతి రాఘవ. పూజయస్వైనమేకాగ్రో దేవదేవం జగత్పతిం. ఏతత్త్రిగుణితం జప్త్వా తు యుద్ధేషు విజయస్యసి. అస్మిన్ క్షణే మహాబాహో రావణత్వం వదిష్యసి. ఏవముక్త్వా తదాగస్యో జగమాచయతా గతం. ఏతత్ శ్రుత్వా మహాతేజ నష్టశోకో భవత్తదా. ధారయామాస వహ ప్రయతాత్మవాన్. ఆదిత్యం ప్రేక్ష జప్త్వా తు పరం హర్షమవాప్తవాన్. త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనుర్ధరాయ వీర్యవాన్. రావణం ప్రేక్ష హుష్టాత్మా యుద్ధాయ సముపాగతం. సర్వయత్నేన మహతావదే తస్య ధృతో భవత్తు. అధర విరవద నిరీక్ష రామం ముదితమనాః పరమం ప్రహుష్యమానః. నిశిచరపతి సంశయం విదిత్వా సురగణమధ్యగతో వచస్వరేతి. ఓం ఐం హ్రీం శ్రీం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః హిరణ్యగర్భాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః హిరణ్యగర్భాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః హిరణ్యగర్భాయ నమః. ఓం నమో భగవతే హిరణ్యగర్భాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః మణిపద్మాయ నమః. ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయాన్ని భక్తి శ్రద్ధలతో నమ్మకంతో 3 సార్లు ఆచమనం చేసి 3 సార్లు పఠించడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు, సమస్య ఎలాంటిదైనా కానివ్వండి, అద్భుతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. దయచేసి నమ్మకంతో విశ్వాసంతో ఆదిత్య హృదయాన్ని మరింతగా ఎక్కువగా పఠిద్దాం. అందరికీ ఈ విషయాన్ని అందిద్దాం. మనం ఏదైతే చేస్తామో అది పదింతలై తిరిగి వస్తుందని చెప్పేసి అని ధర్మం చెప్తోంది. యద్భావం తద్భవతి. అలా ఈ విషయాన్ని, మంచి విషయాన్ని 10 మందికి షేర్ చేయడం ద్వారా మనం కూడా మంచిని పొందుదాం. అలాగే ఆదివారం సెలవు, హాలిడే, విశేషంగా కొత్తగా వినూత్నంగా చికెన్ బిర్యానీలు లేకపోతే వేరే వేరే రకాల బిర్యానీలు వీడియోస్ దయచేసి ఇక్కడ నుంచి షేర్ చేయకండి. అది ఏ సోమవారం, ఏ మంగళవారం, ఏ బుధవారం మరొక్క రోజు ఆ స్పెషల్ని మీరు జనాలకు అందివ్వాల్సిందిగా. కానీ ఆదివారాన్ని మాత్రం అందరం విధిగా పాటించే విధంగా మనం అందరం అడుగులు వేయాల్సినటువంటి సమయం ఇది. ఈ విషయాన్ని మరింతగా షేర్ చేయండి. మనకు యూట్యూబ్ మాధ్యమం ద్వారా మంచిని 10 మందికి షేర్ చేయడం ద్వారా అందరికీ మంచి జరుగుతుంది. ఇవి మీకు నచ్చితే ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు పాటించండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఈ వీడియోని వీలైనంతగా షేర్ చేయండి. ప్రతినిత్యము కూడా మన ఇళ్లలో మారుమోగేలాగా చూడండి. Thank you. సూర్యోస్మి.